సమావేశ అధ్యక్షులు కామ్రేడు ఆంజనేయులు గారు, తర్వాత సిఐటియు శ్రేణు, తర్వాత వ్యవసాయ కార్మిక సంఘం జిల్లా నాయకులు, తర్వాత కేవీపీఎస్ జిల్లా నాయకులు, అట్లానే డివైఎఫ్ఐ
అధ్యక్ష కార్యదర్శులు.
అధ్యక్ష కార్యదర్శులు, అట్లానే మిగతా వివిధ ప్రజా సంఘాల నాయకు జిల్లా నాయకులు అందరికీ వ్యవసాయ కార్మిక సంఘం తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మిత్రులారా, వాస్తవంగా ఈ దేశంలో లేదా రాష్ట్రంలో అందరికీ కూడా తిండి పెట్టేది ఎవరంటే వ్యవసాయ కూలీలు. వ్యవసాయ కూలీలు భూమి మీద నడుము వంచి పనిచేయకపోతే ఈ ప్రపంచంలో లేకపోతే ఈ దేశంలో ఎవరు కూడా తిండి దొరకదు. అంటే రెక్కలు ముక్కలు చేసుకొని ఈ దేశంలో ఉండేటువంటి అందరికీ కూడా తిండి పెట్టేటువంటి వాళ్ళు ఎవరంటే వ్యవసాయ కూలీలు. కాబట్టి వ్యవసాయ కూలీలను కంటికి రెప్పలాగా మనం కాపాడుకుంటే తప్ప మనం అందరం బ్రతకలేము. ఈ దేశంలో ఉండేటువంటి ముఖ్యమంత్రి కానీ, లేకపోతే ప్రధానమంత్రి కానీ, లేకపోతే ఇంకా ఎవరైనా సరే వ్యవసాయ కూలీలు చేసేటువంటి కష్టంతోనే మనం అందరం బతుకుతున్నాం, ఆహార ధాన్యాలు ఉత్పత్తి అవుతున్నాయి. ఇది మనం గమనించాలి. అయితే కాంగ్రెస్ పార్టీ గత ఎన్నికల్లో ఇచ్చినటువంటి వాగ్దానంలో ప్రధానమైనటువంటిది ఏంటంటే వ్యవసాయ కూలీలు ఎవరైతే ఉపాధి పనికి వెళ్తారో ఆ ఉపాధి పనికేటువంటి వాళ్ళు భూమి లేని నిరుపేదలకు మేము పన్నెండు వేల రూపాయలు ఇస్తామని చెప్పి వాగ్దానం చేశారు. కానీ ఇప్పుడు మళ్ళీ ఏం చేస్తున్నారు? ఆరు నెలలకు ఆరు వేలు ఒకసారి, ఆరు వేలు ఒకసారి ఇస్తామంటున్నారు. కానీ ఎవరికి ఇస్తారు, ఎట్లాంటి వాళ్ళకి ఇస్తారు అనేటువంటిది విధి విధానాలు అనేటువంటిది తలతోక లేకుండా ఉంది. ప్రధానంగా ఈ దేశంలో యాంత్రీకరణ పెరిగిన తర్వాత, వ్యవసాయంలో యాంత్రీకరణ పెరిగిన తర్వాత అట్లానే పని దినాలు మొత్తం గ్రామీణ ప్రాంతాల్లో పని దినాలు మొత్తం తగ్గిపోయినాయి. తగ్గిపోవడం వల్ల పని దినాలు లేవు, ఆ చేసిన పనికి కనీస వేతనం లేదు. దాదాపు ఇప్పటికీ దాదాపు పద్నాలుగు సంవత్సరాలు అవుతుంది కనీస వేతనాల చట్టాన్ని దాన్ని మళ్ళీ అమలు చేసేటువంటి పరిస్థితి లేదు. కనీసం దాన్ని రివైజ్ చేసేటువంటి పాపన పోలేదు. ఇప్పుడు మీరు చూస్తే గ్రామాలలో ఉప్పు, పప్పు, చింతపండు ధరలు విపరీతంగా పెరిగిపోయినాయి. కానీ ఆ ధరలకు అనుగుణంగా కూలీ రేట్లు ఉన్నాయంటే లేవు. రైతుల దయాదాక్షిణ్యాల మీద ఆధారపడి వ్యవసాయ కూలీలు బ్రతకాల్సినటువంటి పరిస్థితి ఏర్పడింది. అట్లానే వారి ఉపాధి పథకంలో కనీసం పని దినాలు ఉన్నాయంటే ఉపాధి హామీ పథకంలో కూడా వంద రోజులు అంటున్నారు. ఇవి కూడా ఏం చేస్తుంది గవర్నమెంట్ నూట డెబ్బై రెండు రూపాయలు అని చెప్పి నూట డెబ్బై రెండు రూపాయలు అని చెప్పి ప్రకటించింది. అట్లనే రెండు వందల యాభై రూపాయలని ప్రకటించింది. కానీ ఎక్కడ చూసినా కూడా మనం క్షేత్రస్థాయిలో ఉపాధి హామీ పథకానికి వెళ్ళి చూస్తే క్షేత్రస్థాయిలో రెండు వందలు దాటిన పాపన ఎక్కడ కూడా పోలేదు. అంటే రోజుకు కనీసం కూలీ పడట్లేదు. కాబట్టి ఈ ఉపాధి కూలీకి బయట రైతులకు వ్యవసాయ కూలీ చేసే పనికి పొందడం లేకుండా ఉంది వేతనాల. బయట ఐదు వందల నుంచి ఆరు వందలు అట్లా బయట ఉంది. కానీ ఉపాధి పనికి వెళ్తేనేమో అరవై రూపాయల నుంచి నూట ఎనభై రూపాయలు, రెండు వందలు కూడా పడట్లేదు. కాబట్టి ఇదేంటంటే పిల్లికి పాలంటే ఇష్టమే, కానీ కాలకాల పాలల్లో మూతెత్తితే పిల్లి ఎట్లయితే పాలు చూస్తే పరిగెత్తుతుందో అట్లా ప్రభుత్వాలు కూడా ఏం చేస్తున్నాయంటే వ్యవసాయ కూలీలకు ఉపాధి హామీ పథకం ఎంతో ఇష్టమైంది, అది అవసరం కూడా. కానీ కొమ్మలు లేక పొగబెట్టినట్టు కనీసం కూలి పడకుండా తర్వాత దానికి అన సవా లక్ష నిబంధనలు పెట్టి ఆధార్ డబ్బులు వేతనాలు ఇచ్చేటప్పుడు ఆధార్కు అకౌంట్ లింకు చేస్తుంటే అవి చాలా మంది ఇవ్వట్లేదు. తర్వాత మూడు నెలలు నాలుగు నెలలు అవుతుంది, సంవత్సరాలు అవుతుంది, పైసలు ఇవ్వట్లేదు. అంటే ఉపాధి హామీ పథకంలో కనీసమైనటువంటి నిబంధనలు అమలు చేయడంలో అధికా అధికారులు పూర్తిగా వైఫల్యం చెందారు. ఇప్పటికీ ఉపాధి హామీ పథకం ప్రారంభమై ఇప్పటి వరకు కూడా నిరుద్యోగ భృతి ఇవ్వాలని చెప్పి చట్టంలో ఉన్నప్పటికీ పని చూపించరు. ఆ పని చూపించిన దానికి కనీస నిరుద్యోగ భృతి ఇవ్వరు. ఇట్లా ఉంది ఉపాధి హామీ పథకం. కాబట్టి వ్యవసాయ కార్మిక సంఘంగా మేము డిమాండ్ చేసేది ఏమిటంటే గ్రామీణ ప్రాంతాల్లో ఉండేటువంటి భూమి లేని నిరుపేదలందరినీ గుర్తించాలి. మొదలు గుర్తించి ఉపాధి హామీ పథకానికి సంబంధం లేకుండా ఎవరైతే నిరుపేదలు ఉన్నారో అట్లానే అరెకరం లేదా గుంట, రెండు గుంటలు, మూడు గుంటలు ఉన్న వాళ్ళు కూడా మనం భూమి లేని నిరుపేదలుగానే గుర్తించాలి. ఎందుకంటే ఇంకా అర్ధ ఎకరా ఒక ఎకరా ఉన్నా కూడా వాళ్ళు మొత్తం రెక్కల కష్టం మీదనే ఆధారపడి బతికేటువంటి పరిస్థితి ఉంది వ్యవసాయ కూలీలు. కాబట్టి వీళ్ళందరినీ పరిగణలోకి తీసుకొని అందరికీ కూడా ఈ పథకాన్ని వర్తింపజేయడం కోసం ప్రభుత్వం విధి విధానాలు రూపొందించి అట్లనే ఎంపిక విధానం కూడా గ్రామ సభలు, ఎందుకంటే కొత్త నూతన పంచాయతీరాజ్ యాక్టులో ప్రతి లబ్ధిదారుని ఏం గుర్తించాలన్నా గ్రామ సభ విధిగా నిర్వహించాలి. కానీ ఈ ప్రభుత్వాలు ఏం చేస్తున్నాయంటే నూతన పంచాయతీరాజ్ చట్టాన్ని తుంగలోకేసి ఆ చట్టాన్ని పూర్తిగా నిర్వీర్యం చేసి వాళ్ళకి ఇష్టం ఎవరికి ఇష్టం వచ్చినట్లు వాళ్ళు విధానాలు రూపొందించే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. అట్లా కాకుండా గ్రామాలలో విధిగా గ్రామ సభలు నిర్వహించి ఆ గ్రామంలో భూమి లేని నిరుపేదలు ఎవరెవరు అనేటువంటిది లబ్ధిదారులు ఎంపిక చేసి దానికి అనుకూలంగా అదే పద్ధతిలో వ్యవసాయ కూలీలకు సంవత్సరానికి పన్నెండు వేల రూపాయలు ఒకే విడతగా ఇవ్వాలి అని చెప్పి ఈ సంఘం ప్రధానంగా డిమాండ్ చేస్తూ ఉంది. కాబట్టి దీనికి వివిధ ప్రజా సంఘాలు కూడా మీ మీ అభిప్రాయాలు తెలియజేస్తే ఈ అభిప్రాయాలు మొత్తం క్రోడీకరించి ప్రభుత్వానికి అట్లే కలెక్టర్ కూడా ఒక మెమోరాండం రూపంలో ఇవ్వాలని చెప్పి ఈ రౌండ్ టేబుల్ సమావేశాన్ని ఏర్పాటు చేసినాం. కాబట్టి ఈ జిల్లాలో వ్యవసాయ కార్మికులు అట్లనే ఉపాధి హామీ పథకానికి కూలీలు వీళ్ళ యొక్క ప్రయోజనాలను కాపాడడం కోసం ప్రభుత్వాలు ఒక నిర్దిష్టమైనటువంటి విధి విధానాలను రూపొందించడం కోసం ప్రయత్నం చేయాలని చెప్పి తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి అధ్యక్షుల వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ సెలవు తీసుకుంటున్నాను.